హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది నాంపల్లి ఎగ్జిబిషన్. మీరు వెళ్ళినట్టయితే నాకు కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను నాంపల్లి ఎగ్జిబిషన్. ఇది అసలు ఫ్యామిలీతో వెళ్తే అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఫుల్ రష్, మతిపోవాల్సిందే. అంత బాగున్నాయి ఐటమ్స్. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. చాలా చాలా మంచి మంచి తీసి మీకు చూపించడానికి వెళ్ళాను, చూపిస్తున్నాను. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు వెళ్ళండి కంపల్సరీ, ఫ్యామిలీని పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఈచ్ మనిషికి ఫిఫ్టీ రూపీసే ఉంటుంది టికెట్ ఒక్కొక్కరికి. అసలు మనకి టైమింగ్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ ట్వెల్వ్ వరకు, నైట్ పన్నెండు వరకు ఉంటుంది. ఎందుకంటే నేను మేము వచ్చేసరికి పదిన్నర పదకొండు అయింది. నైట్ వెళ్ళాము. నైట్ వెళ్తే బాగుంటుందని. ఇది మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఓలో ఓలో ఆటోలు వెళ్తాయి, బైక్స్ వెళ్తాయి, మళ్ళీ బస్సెస్ కూడా ఉన్నాయి నాంపల్లిది. లేదు మీకు తెలియకపోతే కోటిలో దిగేసి కోటి దగ్గర నుంచి ఇంకా దగ్గర మీకు, ఎందుకంటే అక్కడ జస్ట్ పది నిమిషాలే నాంపల్లికి వెళ్ళటానికి. ఎక్కువ సోది చెప్పకుండా వచ్చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, చాలా బాగుంటుంది. ఇక్కడ మొన్న నాంపల్లిలో ఎగ్జిబిషన్లో ఫైర్ అయిన బిల్డింగ్ కూడా తీశాను మీకు చూపించడానికి. వచ్చేయండి వీడియోలోకి. ఇది ఫస్ట్ మన ఎంట్రన్స్లో ఆటోలు మీ ఉన్నాయి చూసారా, అక్కడ ఆటో దిగేసేసి మనము అక్కడ బైక్ ఉంటే బైక్ అక్కడ పక్కన ట్రా ఇది చేసేసేయండి, పార్కింగ్ ఉంటుంది. కార్లున్న ఫుల్ రష్. అక్కడ సెక్యూరిటీ కూడా పోలీసులు చాలా ఇదిగా ఉంటుంది, దొంగలు ఉంటారు. ఇదంతా ముండ్రే ముందు ఎంట్రన్స్. ఇక్కడ ముందు ఎంట్రన్స్లో మనకి కొన్ని ఉంటాయి. ఈ మా మామూలుగా మిడిల్ క్లాసు మామూలు వాళ్ళు అయితే తినటానికి ఇలా బయట పెట్టారు. మనకి ఇక్కడ ఏంటి లెగ్గిన్స్ తినటానికి చిన్న చిన్న పిల్లలవి మామూలుగా పెట్టారు. ఇక్కడ మనం లోపల ఇక్కడి నుంచే మా ఫ్రెండ్స్ మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడి నుంచి టికెట్ తీసుకొని వెళ్తే లోపల ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు అసలు. జనాలు మాత్రం ఫుల్ రష్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళి చూడండి ఫ్యామిలీతో, ఎందుకంటే అంత బాగుంది కాబట్టి. నీకు మీ నాకు నచ్చింది, మీకు కూడా నచ్చిద్దని ఈ వీడియో పెడుతున్నాను. టికెట్ తీసుకున్నారు మా వారు, టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. ఇది అంతా మనకి లోపలికి వెళ్ళేటప్పుడు చెకింగ్ చేస్తారు, ఆ లేడీస్ కానీ జెంట్స్కి కానీ చెకింగ్ చేసి లోపలికి పంపిస్తారు. లోపలికి వెళ్ళంగానే మనకి స్టార్టింగే ఇట్లా షాపింగ్ ఉంటుంది. షాపింగు రకరకాలు ఉన్నాయి, జెయింట్ వీళ్ళు, మా పిల్లలు ఆడుకునేవి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నచ్చితే ఒక లైక్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల నాకు నేను నేను చూస్తాను, ఎందుకంటే మీరు అందరు మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ ఇవ్వటం వల్ల ఐఫై వస్తుంది. ఇది మొత్తము టికెట్ తీసుకున్న లోపల ఎంట్రన్స్లో మనకి కా కాటన్ డ్రెస్సెస్, బెడ్షీట్లు, కాలు పట్టాలు, లెగ్గిన్స్ బయట కూడా ఉన్నాయి. ఇది కూడా లోపల అయితే ఐటమ్స్ ఎక్సలెంట్ ఉన్నాయి, తినేయటానికి ఉన్నాయి.
అసలు ఎటు పోవాలో అర్థం కాదు, అంత బాగుంది. పె- పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. చాలా ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఎక్కువ వచ్చారు. ప్లస్ మన వా- తెలుగు వాళ్ళు అందరు చాలామంది చాలామంది ముస్లిమ్స్ చాలామంది కనిపించారు, అందుకే చెప్పాను. ఇక్కడ మనకి కాటన్ శారీస్, ఉప్పాడ పట్టు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాటన్ డ్రెస్సెస్, చున్నీసు, డ్రెస్సెస్ కూడా మనకి ఐదు వందలు, సెవెన్ హండ్రెడ్, మీకు తక్కువలో కూడా ఉన్నాయి. చాలా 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 బాగున్నాయి. మీరు వెళ్తారని చూపిస్తున్నాను ఈ వీడియో. కంపల్సరీ వెళ్ళండి. ఇది కాదు, ఇక్కడే మీరు స్టార్టింగే ఇట్లా ఉందంటే లోపల ఇంకెంత బాగుంటుందో. మొత్తం లోపల ఇంకా ఉంది ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదంతా ఇదిగోండి, ఇక్కడ పిల్లలు, పెద్దవాళ్ళు, పిల్లలు కాసేపు రిలాక్స్ అవ్వచ్చు ఫ్యామిలీతో తీసుకుని వెళ్తే. ఎప్పుడు ఇంట్లో పని లేడీస్కి ఇంట్లోనే కాదు ఫ్రెండ్స్, ఇలా వెళ్తే మైండ్ కూడా కొంచెం మనం టెన్షన్లో ఏమైనా ఉన్నా రిలాక్స్ ఇది రిలాక్స్ అవ్వచ్చు. పిల్లలు ఇట్లా ఆడుకోవచ్చు. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. జా జారుడు ఉంది ఇక్కడ. పిల్ల పిల్లలు చూడండి ఆడుతుంటే తల్లు తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తున్నారో. మీ పిల్లల్ని కూడా ఇట్లాగే తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి మనం బడ్జెట్ తక్కువతోనే వెళ్ళొచ్చు, కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు, ఎట్లయినా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. కానీ ఇలా వెళ్ళి మనము జెంట్స్ కానీ, జెంట్స్ జాబ్స్కి వెళ్ళి టెన్షన్ పడుతూ ఉంటారు, లేడీస్ ఇంట్లో వండి వర్క్ చేస్తూ ఆలోచనలు, టెన్షన్లు అన్నీ ఉంటాయి. ఇలా ఒక గంట రెండు గంటలు రిలాక్స్ అవటానికి మీరు ఇట్లాంటివి వెళ్ళండి. మీరు వెళ్తారని ఈ వీడియో పెడుతున్నాను, మీరు కూడా చూసి ఆనందించండి. ఇలా బెలూన్స్ చూడండి పైకి వెళ్ళేసి. ఇక్కడ డోర్ పటాలు పెద్దవి, పెద్ద మళ్ళీ కార్పెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇవంతా లోపల ఇది ట్రైన్. మీకు నడవలేకపోతే ఈ ట్రైన్లో టికెట్ తీసుకొని వెళ్ళండి. ఈ ట్రైన్ మనకి రౌండ్ రౌండ్, ఎందుకంటే అన్ని రౌండ్స్ అన్ని గల్లీలు ఉన్నాయి. ఇక్కడ కూర్చోండి, ఇక్కడ మీకు టికెట్ తీసుకొని ఇక్కడ కూర్చుంటే ట్రైను ఇట్లా ఎక్కి ఆ ట్రైన్ తీసుకువెళ్తుంది మీకు. ఇక్కడ ట్రైన్ కూడా ఉంది, ఎందుకంటే అన్ని గల్లీలు రౌండ్ రౌండ్ గల్లీలు ఉన్నాయి. అసలు నేను చెప్తాం కాదు ఫ్రెండ్స్, మీరే వెళ్ళండి. అసలు కాళ్ళు మీకే పెయిన్స్ వస్తాయి, అంత అంత ఐటమ్స్ ఉన్నాయి. ప్లస్ అంత ఓపిక ఉండాలి ఇది మొత్తం తిరగాలంటే. నాంపల్లి ఎగ్జిబిషను అంత బాగుంది. ఇది మొత్తం కార్పు, కొన్ని కార్పు. ఇది ఇక్కడేమో ఫోన్, మనం యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటాం కదా ఇట్లా అన్నిట్లో. అట్లా పిల్లల్ని సరదాగా పెద్దవాళ్ళైనా ఇక్కడ టెడ్డీ బేర్లు, టెడ్డీ బేర్లు పిల్లలకి ఈ గేమ్స్ ఆడేది. ఇక్కడ గన్నుతో మనం బెలూన్స్ పగలు కొడితే గెలిస్తే టెడ్డీ బేర్ వస్తుంది. ఇక్కడ మా వారు వెళ్ళారు, ఆడుతూ ఆడారు. అలా మేము సరదాగా రెండు గంటలు మూడు గంటలు అక్కడే స్పెండ్ చేసి మొత్తం తిరిగి మీకోసం వీడియో తీసి ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది. ప్రోగ్రామ్ కూర్చునే వాళ్ళు ప్రోగ్రామ్ చూడొచ్చు.
అసలు ఎంత బాగుందంటే చెప్పక్కర్లా. చెప్పులు, మళ్ళీ గాజులు, చైన్స్, నా కొంచెం నెక్లెస్ లాంటివి అలాంటివి ఉన్నాయి. రోల్డ్ రోల్డ్ గోల్డ్గా అది బాగుంది. హోటల్స్ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇది డెకరేట్ ఐటమ్స్. ఇవి డెకరేట్ ఐటమ్స్ ఎక్సలెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఇక్కడ ఫుడ్ తింటున్నారు. అసలు మీకు ఓపిక ఉండాలి కానీ ఇక్కడ అంత రష్ ఉంది. అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఆలు రౌండ్ రౌండ్గా ఉంటుంది కదా ఆలుది. ఇక్కడ అయితే గ్లాసెస్ మనకి ఇక్కడ బయట వచ్చేసేసి హండ్రెడ్ రూపీస్ గ్లాసెస్, బ్యాగ్స్, ఇవన్నీ బ్యాగ్స్, చెప్పులు, గ్లాసెస్. అసలు లోపలకి వెళ్ళాను ఫ్రెండ్స్, ఆ గాజుల దాంట్లోకి, డెకరేషన్ దాంట్లో ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ కప్స్, డిజైన్ చిన్న చిన్నవి ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. లోపలికి కూడా వెళ్ళాను, అసలు లోపలికి వెళ్ళి తీసాను, అసలు రాబుద్ది కాలేదు. డబ్బులు మనం ఎక్కువే తీసుకెళ్ళాలి కానీ మనకి మంచి ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి లోపలికి వచ్చాను. ఇదంతా లోపల ఎంట్రన్స్, లోపల గాజెస్ ఇవన్నీ. అసలు డిజైన్ ఉంది ఫ్రెండ్స్, మామూలు డిజైన్ లేదు. గాజెస్ గాజువి అసలు ఎక్సలెంట్ ఉన్నాయి. ఫ్లవరు అసలు చూడండి మీకు ఎలా చూపిస్తున్నానో. నాకైతే సూపర్ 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 బాగా నచ్చింది. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఐఫై వస్తుంది. ఇది గాజు ఐటమ్స్ మొత్తము అసలు ఎంత డెకరేషన్ ఉన్నాయి ఇక్కడ. మనము కొంచెం బడ్జెట్ తీసి అవుతాయి ఇవన్నీ. ఇది వచ్చి మనకి ఫోర్ థౌజండ్ త్రీ థౌజండ్ ఇది ఈ ఐటము. ఎందుకంటే డిజైన్ అంత బాగుంది. ఇది కొంచెం డబ్బులు ఉన్న ఉన్న వాళ్ళు, ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకుంటారు. మనం మనలాంటి వాళ్ళు ఏంటంటే ఆ రేట్కి వస్తే మనము ఇంటికి రాయి అలా కట్టుకోవటానికి అని అనుకుంటాం. కానీ అసలు కొంచెం బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఇవి కొనేస్తారు. అసలు అంత బాగున్నాయి ఐటమ్స్. చుట్టుపక్కల మొత్తం తీసాను మీకు. కంపల్సరీ మీ ఫ్యామిలీతో వెళ్ళండి, వెళ్ళి చిన్న చిన్న షాపింగ్ చేయండి. నేను కూడా షాపింగ్ చేశాను, కొన్ని తెచ్చుకున్నాను. ఇలా ఎట్లా డెకరేషన్ ఐటమ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఒక కొంచెం లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల హైఫై వస్తుంది. హైఫై రావటం వల్ల వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకొంతమందికి కనిపిస్తుంది. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం షేర్ చేయండి, సబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇట్లా చూడండి డెకరేషన్ ఐటము అసలు ఆ గాజుతో ఎట్లా చేశారో నాకు భలే వింత అనిపించింది, అంత బాగున్నాయి. ఇవన్నీ కర్రీస్వి. ఇది ఫ్రిడ్జ్కి సంబంధించిన ఫ్రిడ్జ్ ముందు డోర్కి ఇది ట్రైన్ తిరుగుతుంది చూడండి. ఇందాక ట్రైను చూపించాను కదా, అది రౌండ్ రౌండ్ తిరుగుతుంది. ఇవైతే ఆహ్, కాటన్ డ్రెస్సెస్ అసలు మామూలుగా లేదు. కాటన్ డ్రెస్సెస్ సూపర్ ఉన్నాయి. కానీ సెవెన్ హండ్రెడ్ అసలు చాలా బాగుంది. ఫ్రాక్ టై ఫ్రాక్ మోడలు చాలా బాగుంది. ఇక్కడ టెడ్డీ బేర్ వేరు వేరేవి ఉన్నాయి. ఇక్కడ కూడా గేమే. ఇక్కడ గేమ్ ఆడాలి. గేమ్ ఆడితే ఏ టెడ్డీ బేర్ అయినా మీకు ఇస్తారు. గెలిస్తే, సారీ, గెలిస్తే గేమ్కి వచ్చి మనకి టూ హండ్రెడ్ అట్లా మనకి తగ్గట్టు ఉంటుంది. ఇది జెయింట్ వీల్. ఆ జెయింట్ వీల్ దగ్గర సౌండ్ చూడండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఎక్కారా? ఎక్కితే కామెంట్ చేయండి. నేనైతే ఒక్కసారి ఎక్కాను, కళ్ళు తిరిగినాయి. నాకు అప్పటి నుంచి మళ్ళీ భయము. ఇది జెయింట్ వీల్. ఇది చూడండి, పక్కన పిల్లలకి ఆడుకునేవి ఉన్నాయి. మళ్ళీ ఫ్యాన్ టైపు, ఇదంతా రౌండ్ రౌండ్ తిరిగేది హెలికాప్టరు పిల్లలకి ఎక్కే పిల్లలది. ఇదేమో రౌండ్గా తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్ స్పీడ్గా తిరిగి స్పీడ్గా వెళ్ళినప్పుడు. ఇది మొత్తం ఇక అసలు స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇక్కడ ఫైర్ అండ్ బిల్డింగ్ కూడా ఉంటుంది, మీకు చూపిస్తున్నాను. ఆ లాస్ట్ ఇది ఇది చూడండి, ఎలికా ఇది లైటింగ్స్తో ఫుల్ రష్. అసలు మామూలు జనాలు లేరు, ఇసుకేస్తే జనాలు, అంత రష్. ఎందుకంటే జ అందరూ వెళ్ళి మంచిగా చూస్తున్నారు, షాపింగ్ చేస్తున్నారు. ఇంట్లో కాకుండా మనం ఇలా కాసేపు వెళ్తూ ఉంటేనే మనకి ఇది రిలాక్స్గా ఉండొచ్చు. ఇలా చూడండి పిల్లలకి ఇది పైకి వెళ్ళి కే రౌండ్గా తిరిగేసి కిందకు వస్తుంది. ఇటు నుంచి జెయింట్ వీల్ మనుషుల్ని ఎక్కిస్తున్నారు. అందరూ ఫుల్ అయిపోయిన తర్వాత ఫుల్ అయిపోయిన తర్వాత తిప్పుతారు ఇదంతా. ఇది ఇటు వచ్చి ఇటు ఇంకో గేమ్ బాల్స్. ఇది వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్. మనకి నెంబర్ ఒక నెంబర్ వస్తే ఇందులో ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు గెలిస్తే మనకు అది ఇస్తాము. ఇది చైన్స్, చైన్స్ అసలు కళ్ళు తిరుగుతాయి. ఇది ఉల్టా పల్టా ఫ్రెండ్స్, అమ్మో పైనుంచి అసలు కడుపులో దేవేస్తుంది. ఆ పైనుంచి ఇట్లా తిప్పి ఉల్టా పల్టా ఉంటుంది చూడండి. పైనుంచి ఇట్లా రౌండ్ తిరిగేసి ఇది అవుతుంది. నాకైతే వాళ్ళు కేకలు పెడుతుంటే బా చాలా ఇదనిపించింది. కానీ కొంతమందికి భయం అనిపించదు, నాలాంటి దానికైతే భయమే. ఇది చూడండి పైకి వెళ్ళి రివర్స్ వచ్చి ఉల్టా అవుతుంది. ఉల్టా అయ్యి అసలు కేకలు మామూలుగా పెట్టట్లేదు, అంత బాగుంది. కానీ ఇలాంటివి సరదాగా ఉంటాయి. కానీ భయపడే వాళ్ళు ఎక్కద్దు. అటు వచ్చి చివరికి వచ్చి చూడండి ఫ్యాను. అది ఫ్యాను ఫ్యాన్ అంటేనే ఎట్లా ఉల్టా పల్టాగా తిరుగుతుంది అది కూడా. ఇటు చైన్స్ అటు ఫ్యాను. అది చూడండి ఎలా కేకలు పెడుతున్నారు. కానీ ఏదైనా హెల్త్ బాగాలేని వాళ్ళైతే ఇలాంటివి ఎక్కద్దు. అక్కడ అంబులెన్స్ కూడా ఉంటాయి, డాక్టర్లు ఉన్నారు, అంబులెన్స్ ఉన్నాయి, సెక్యూరిటీ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఫుల్ సెక్యూరిటీ ఉంది. దొంగలు ఉంటారు, అది కూడా జాగ్రత్త. ఇదిగోండి ఫ్యాన్ చూడండి ఉల్టా పల్టా మొత్తం తిరిగి వాళ్ళు నాకు అది చూస్తేనే భయం అనిపించింది. మరి ఎక్కిన వాళ్ళు ధైర్యవంతులు, నాలాంటిదైతే ఎక్కలేను, నే-, నాకైతే భయం. మీరు ఎక్కినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఇది మొత్తము అట్లా ర-, పిల్లలతో సరదాగా తిరుగుతున్నారు. ఇలా మొత్తము లైటింగ్తో మాత్రం చాలా కలకలలాడుతూ ఫుల్ రష్తో అందరూ కొంతమంది వీడియోలు తీస్తున్నారు, నేను కూడా అట్లాగే తీస్తాను. జెయింట్ వీల్ అందరూ ఫుల్ ఎక్కుతున్నారు, ఎక్కి కొంచెం తిప్పుతున్నాడు. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది ఫుల్ రష్తో. ఇదైతే బాగుంది. జోకర్లో, జోకర్లో మనం నిలబడితే రౌండ్గా తిరుగుతుంది, చాలా చాలా బాగుంది. అదిగోండి జెయింట్ వీల్ స్పీ-, స్పీడ్గా తిరుగుతుంది. ఇదేమో వస్తే బాతు బొమ్మలు అలా. ఇటు వచ్చి మనకి తినేవి ఆ, బాదము, కిస్మిస్, మళ్ళీ ఆ, స్వీట్ కిల్లీలు అవి అలా ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు వెళ్ళాలి కానీ షాపింగ్ చేయాలి కానీ చాలా ఓపిక ఓపికతో షాపింగ్ చేయాలి. ఇదంతా షాపింగ్ షాపింగ్ ఐటమ్స్ మొత్తము. ఇలా కొంచెం ఇటు వచ్చిన తర్వాత ఇది సేమియా, ఎన్టీఆర్ గోధుమ పిండి ఆఫర్లు అది కూడా పెట్టారు. ఇది మనకి బాల్ గేమ్, ఎగ్ గుద్దాలి, గుద్దితే ఎగ్గిరి నెంబర్ పడితే ఇది అవుతుంది. అది మొహాన మనకి ఒక అమ్మాయికి తగిలింది. ఇది అబ్బా ఇదైతే సూపర్ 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 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి ఐదు వేలు, పదివేలు లోపల మనకి సొంత ఇంట్లో ఉన్న వాళ్ళు ఇట్లాగే హీరోయిన్స్, సీరియల్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు తీసుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే తక్కువ. అసలు ఐటమ్స్ ఉన్నాయి, అసలు మామూలుగా లేదు. వాచెస్, డెకరేషన్వి అవి ఉన్నాయి, చూశాను, చాలా చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా మొత్తం చాలా నాకు నచ్చింది. అసలు ఇవన్నీ మనము షోకేస్లో పెట్టుకునే డెకరేషన్ ఇవన్నీ. ఇందులో మీకు ఫ్లవర్సు, ఇవన్నీ ఫ్లవర్స్, మళ్ళీ, ఆ, మళ్ళీ కా మన చాక్లెట్, కాఫీ చాక్లెట్ ఇదంతా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ క్లిక్ చేయండి, సారీ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే నేను ఏ వీడియో పెట్టంగానే మీకు చూడటానికి వీలవుతుంది. ఇవే కాదు మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి టీ ఫ్రెండ్స్, ఇది ఫేమస్ టీ అంట, చాలా బాగుంటుందంట. మా వారు తీసుకెళ్ళారు, చాలా చాలా బాగుంటుందంట. తీసుకుని వెళ్తే తాగాను. కానీ మనం ఇంట్లో పెట్టుకున్న స్ట్రాంగ్, బాగా స్ట్రాంగ్ పెడతారు కదా చిక్కటి పాలతో, అలాగే ఉంది. ఇది చాలా ఫేమస్ అని తీసుకుని వెళ్ళారు. నాకు ఎందుకో ఇంట్లో పెట్టుకున్నట్టే అనిపించింది. చక్కగా చిక్కగా పెట్టేసి టీ పొడి ఎక్కువ వేసి ఇరానా చాయ్ లాగా అనిపించింది. ఇక్కడ బిస్కెట్స్, టీ తాగుతున్నారు అందరూ. కానీ టీ వచ్చి చిన్న కప్పు, చిన్నే కప్పు అరవై రూపాయలు ఫ్రెండ్స్, చిన్న కప్పు. అది కూడా చూపిస్తాను మీకు. టీ కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. కానీ చాలామంది తాగుతున్నారు ఇక్కడ, అంత బాగుంటుందంట. అసలు టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకొని ఇట్లా వెళ్ళి మనం ఆ టోకెన్ ఇస్తే మనకి టీ, బిస్కెట్స్, రెండు బిస్కెట్స్ ఇస్తారు. బిస్కెట్కి మళ్ళీ వేరే డబ్బులు కట్టాలి. ఇదిగోండి చిన్న కప్పు తీసుకోమన్నా దాన్ని హాఫ్ హాఫ్ తీసుకున్నాము. ఇది వచ్చి మనకి అరవై రూపాయల కప్పు. ఇది నాకు అంతగా నచ్చలేదు ఫ్రెండ్స్, మీకు నచ్చితే అయితే కామెంట్ చేయండి. ఇదన్నీ చెవులు రింగ్స్, రింగ్స్ రింగ్స్ కూడా చెవులు చాలా బాగున్నాయి. మెడలో వేసుకునేవి చైన్స్ కానీ క్లిప్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఈ నైట్ డ్రెస్సెస్ పిల్లలకి సంబంధించిన ఆడుకునేవి బొమ్మలు, గాజులు గాజులు అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా వీలైతే తీసుకోండి. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ మనకి టీవీ పక్కన కానీ బల్ల మీద కానీ ఇలా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి డెకరేషను. సారీ, నాకైతే మీ ఇది చూడండి, ఈ గాజులు అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, బాగున్నాయి ఒక్కొక్కది. కానీ జత వచ్చి నూట యాభై రూపాయలు. బెలూన్స్ పిల్లలు ఆడుకోవటానికి ఇవన్నీ. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందా కామెంట్ చేయండి, సబ్ చేసుకోండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఐఫై వస్తుంది. కాలు పట్టాలు ఇవన్నీ వచ్చి వన్ ఫిఫ్టీ అంట ఒక్కొక్కటి. కానీ పొడుగుంది, చాలా పొడుగుంది. తినేవి మళ్ళీ లోపల కూడా తినటానికి ఉన్నాయి, బయట ఉన్నాయి. ఇది మామూలుగా ఇంకా బయటకు వచ్చేసాము. ఇవన్నీ చూడండి, బయట కూడా ఫుల్ రష్ ఉంది. ఇదంతా ఇక్కడ బాండీలు, ఇక్కడ ఖాళీ మొన్న ఫైర్ అండ్ బిల్డింగ్ ఉందని చెప్పాను కదా, ఇక్కడే ఉంది. మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది కా ఫైర్ అండ్ బిల్డింగ్. మొన్న నాంపల్లి ఫైర్ అందరికి న్యూస్లో కూడా చెప్పారు కదా. మళ్ళీ ఇంకో ఇంకా సరికొత్త వీడియో రావాలంటే మీరు చూడాలనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ క్లిక్ సారీ నాకు ఇంగ్లీష్ రాదు, క్లిక్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి. సారీ ఫ్రెండ్స్, నేను ఎక్కువ చదువుకోలేదు కాబట్టి క్లిక్ అన్నది రాలేకపోయింది. పక్కన బెల్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సరికొత్త వీడియోతో వస్తాను. బయటకు వచ్చేసేసాము. ఇదంతా బయట ఫుల్ రష్, అసలు మామూలుగా లేరు. జ బయట లోపల అయితే అందరూ హైదరాబాద్ జనాలందరూ ఆ లోపలే ఉన్నారేమో అనిపిస్తుంది, అంత రష్ ఉంది. ఇక్కడ ఆటో వాళ్ళు కూడా వెయిటింగ్, ఓలా బుక్ చేసుకుని ఉంటారు కదా. ఈ ముగ్గురు ఫ్లవర్స్, గులాబీ పూలు. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. Bye friends. ఇదంతా బైక్స్, ఇది ఇక్కడ పెట్టేసి మనం షాపింగ్ చేయొచ్చు. లోపల పార్కింగ్, ఇదంతా కార్లు, బైక్స్. బాయ్ ఫ్రెండ్స్, సరికొత్త వీడియోతో వస్తా. బాయ్.